హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే షైన్ ఇండియా ఈ ఫిబ్రవరిది మొత్తం చెయ్యండి మేడం ప్లీజ్, అబ్బా తొందరగా మొత్తం చేసేయండి అని చెప్తున్నారు. సో ఇక పాసిబుల్ అయినా మొత్తం అంటే మొత్తం ఎట్లనే చేస్తాను, ఇప్పుడు ఎంత పాసిబుల్ అయితే అన్ని చేసేస్తా, ఈ వీడియోలో చదవడానికి ప్రయత్నిస్తా, ఓకేనా? థేరీ థేరీలాగా ఉన్నాయి, చదివే వస్తుంది ఈరోజు. ఇగో ఇప్పుడు నిన్నటి నుండి పేపర్లో వస్తుంది ప్రధానమంత్రి గురించి. మన ఏ ప్రధానమంత్రి, ఇగో ఇది కూడా పేపర్లు పేపర్కి ఇచ్చారు చూడండి ఈరోజు. చాలా ఉన్నాయి. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్లేలిస్ట్లో పెడతాను, ఒక్కసారి చూసుకోండి, ఓకే? సో ఈ ప్రధానమంత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గురించి రావచ్చండి. చాలా ఏ బుక్లో కూడా తన గురించి ఇచ్చారు. సో ఇగో ఇదిగోండి, ఇప్పుడు వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ఇగో మిస్ ఇండియా ఉంది, ఓకే, వీటి గురించి మొత్తం చదువుకుందాం. అయితే ఫస్ట్ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి, ఓకే. ఇప్పుడు ఈయన ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏం చేసిండు, ఎలా చేసిండు, ఈ దీనిపైన బిట్టు రావ వచ్చే అవకాశం ఉంది. అండ్ భారత మాజీ ప్రధానమంత్రి, ఇదిగోండి క్వశ్చన్ ఈరోజు పేపర్లో నేను ఇప్పుడు వీడియో న్యూస్ పేపర్ వీడియోలో చేశాను చూడండి, ఉంది. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాలు. అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఢిల్లీలో ఎయిమ్స్లో మరణించారు. సో మన్మోహన్ సింగ్ భారత పదమూడవ ప్రధానిగా ఏ కాలంలో సేవలు అందించారు? పదమూడుగా పదమూడవ ప్రధానిగా అంటే రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు. చూద్దాం ఇప్పుడు ఇంట్లో ఉందా లేదా అనేది, అందుకే మీకు ఇది చూపిస్తున్నాను, ఓకే. ఈ రోజుదే మార్నింగ్ చేసిన పేపర్లో ఉన్నాయండి ఇరవై ఐదు క్వశ్చన్స్ చదివినా, దీంతో ఇది కాకుండా ఇంకా ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉన్నాయి. అయితే భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాలు ఢిల్లీలో డిసెంబర్ ఇరవై ఆరున మరణించారు. ఈయన ఇరవై ఆరున మరణించారు. తొంభై రెండు ఇరవై ఆరు గుర్తుపెట్టుకోరు. ఎన్ని సంవత్సరాలు బ్రతికారు చూసారా, ఎంత గ్రేటో. కాంగ్రెస్ సారథ్యంలోని యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ రెండు సార్లు ప్రధానమంత్రిగా చేశారండి. ఇదిగోండి, ఇందులో ఏది కరెక్టు ఏది తప్పు అనే దాంట్లోనే ఇస్తాడు ఎగ్జామ్లో, ఇట్లా బిట్ ఏమి ఇవ్వడు. రెండు వేల నాలుగు రెండు నాలుగు నాలుగులో ఉన్నాయి చూడండి. రెండు వేల నాలుగు నుంచి మన్మోహన్ సింగ్ అనగానే మీకు ఏం గుర్తుకులే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ రెండు సార్లు ప్రధాని ప్రధానిగా చేశారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు, ఇక నాలుగు నాలుగులో మంచిగా గుర్తుపెట్టుకోవచ్చు.
తర్వాత మన్మోహన్ సింగ్ అవిభాజ్య భారత్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఉన్న గహ, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, అనే గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన సిక్కు కుటుంబంలో జన్మించారు. ముప్పై రెండు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన సమయంలో ఆయన కుటుంబ ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చి అమృత్సర్లో స్థిరపడింది. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల యాభై రెండులో పంజాబ్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో గ్రాడ్యుయేషన్, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మాస్టర్స్ పట్టా పొందారు. సో పంతొమ్మిది వందల యాభై ఏడులో కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా అందుకున్నారు. ఎంత చదువున్న చూసిరా. మన్మోహన్ సింగ్ ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా, Reserve Bank of India R B I గవర్నర్గా, ప్రధానమంత్రికి సలహాదారునిగా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్మన్గా బహుముఖమైన సేవలు అందించారు. Okay, University Grant Commission U G C చైర్మన్గా చా ఇవి కూడా ఇది కూడా అడగొచ్చండి. ఆయన ఇట్లా కూడా ఉన్నాడు. ఇది మొత్తం ఇట్లా నాలుగు క్వశ్చన్లు రావచ్చు, ఇట్లా నాలుగు ఆన్సర్లు రావచ్చు, ఇవ్వచ్చు. ఏది తప్పు ఏది కరెక్ట్ ఇందులో ఇవన్నీ కరెక్ట్ అయినాయి సేమ్ ఆర్బీఐగా గుర్తుపెట్టుకోరు. తర్వాత మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఒకటిన అస్సాం నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు తొంభై ఒకటిలో. తర్వాత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూన్ పద్నాలుగు వరకు రాజ్యసభలో ఆ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించారు. మళ్ళీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవైన రాజస్థాన్ నుంచి మళ్ళీ రాజ్యసభకు ఎన్నికై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు వరకు కొనసాగారు. ఇవి ఇగో పద్నాలుగు, ఇరవై నాలుగు, ఇంకో పంతొమ్మిది, తొంభై ఒకటి, ఈడొక్కటి, ఇవి అన్నీ కొంచెం లింకప్గా ఉన్నాయి ఇయర్స్ చూసుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు పివి నరసింహారావు సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ దేశంలో ఆర్థిక సంస్కరణలకు సరళతర విధానాలను శ్రీకారం చుట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఇరవై నాలుగున ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ తన తొలి బడ్జెటును పార్లమెంటులో ప్రవేశపెట్టారు. పరిశ్రమలకు విదేశీ పెట్టుబడులకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లైసెన్స్ రాజ్య విధానాన్ని తొలగిస్తూ ఒక కొత్త పారిశ్రామిక విధానాన్ని ఇందులో ప్రవేశపెట్టారు. సో మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన కొత్త విధానం ఏంటిది అని అడగవచ్చు. ఏంటిది అది? పారి పరిశ్రమలకు పరిశ్రమలకు విదేశీ పెట్టుబడులకు. తర్వాత ఆర్థిక వ్యవస్థను సరళీకరించారు. ఆర్థిక మంత్రిగా ఎల్పిజి సంస్కరణలు ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుంది. చూసారా, ఇగో ఎల్పిజి అన్ని ఘనతలు ఉన్నాయి కాబట్టి బిట్టు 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 పడుతుంది ఈడ. పంతొమ్మిది వందల తొంభై రెండులో చోటు చేసుకున్న స్టాక్స్ ఎక్స్చేంజ్ కుంభకోణంలోకి కుంభకోణానికి నైతిక బాధ్యత వహిస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆర్థిక మంత్రి పదవిని మన్మోహన్ సింగ్ రాజీనామా సమర్పించారు. యూపీఏలో హయా యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు భారత ప్రధానిగా దేశానికి సేవలందించిన మన్మోహన్ సింగ్. సుశీరా, ఇదే మనకి ఈ రోజు పేపర్లు ఇచ్చింది కదా, ఇదే క్వశ్చన్. సుదీర్ఘకాలం పాటు పాలించిన ప్రధానులలో ఒకరిగా నిలిచారు. రెండు వేల నాలుగులో దేశ పదమూడవ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ సింగ్ ఇదే. ఇక చూసిరా మనకి ఇట్లా థియరీ లాగా, అందుకే నేను ఎందుకు చెప్పానంటే ఆ క్వశ్చన్లను అలా అడగొచ్చు. పదమూడవ మంత్రిగా ఏ సంవత్సరంలో అంటే ఈ సంవత్సరం రెండు వేల నాలుగు పద్నాలుగు. ఓకే, పదమూడు సంవత్సరం పదమూడవ మంత్రి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగారు. ప్రధాన పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందువేతర వ్యవ వ్యక్తిగాను రికార్డు సృష్టించారు. ఇగో ఎన్ని ఎన్ని రికార్డ్స్ ఉన్నాయి చూడండి. ప్రధానిగా మన్మోహన్ పనిచేసిన కాలంలో ఎన్నో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రత్యేక ఆర్థిక మండళ్ళ ఏర్పాటు, సమాచార హక్కు చట్టం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అమెరికాతో అణు ఒప్పందం, చంద్రయాన్, మంగళ్యాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డుల వంటివి మన్మోహన్ హయాంలోనే రూపుదిద్దుకున్నవే. మన్మోహన్ హయాంలోనే వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం సీట్లు కేటాయించారు. ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పాటు నిర్ణయం కూడా మన్మోహన్ సింగే. చూడండి, వస్తుంది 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 కావచ్చు. తెలంగాణ ఏర్ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడే దాంట్లో అప్పుడు ఎవరుండే అని అడుగుతారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్ సింగ్కు కేంద్ర ప్రభుత్వం దేశ రెండవ అతిపెద్ద రెండవ అతిపెద్ద పౌర పురస్కారం పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఓ ఇంట్లో ఎట్లా తిప్పి తిప్పి ఇచ్చి అడగచ్చు. పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్ సింగ్కు వచ్చిన అవార్డు ఏంటిదని అడగచ్చు. లేకపోతే దేశంలో అతి పెద్ద ఏమంటారు దాన్ని, రెండు రెండు కూడా ఇవ్వచ్చు. ఆ మస్తు నేను ఇప్పుడు క్వశ్చన్ ఇప్పుడు ఎట్లా ఇస్తారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్ కేంద్ర ప్రభుత్వం రేష్ రాష్ట్ర రెండో అతిపెద్ద రెండవ అతిపెద్ద రెండవ అతిపెద్ద అని ఇచ్చి ఆన్సర్లలో ఇక్కడ ఏమిస్తాడు, పౌర పురస్కారం పద్మభూషణ్, పద్మవిభూషణ్ అది ఇట్లా ఇచ్చి మన్మో ఎవరికి అందించారు అని ఇచ్చి ఇక్కడ మన్మోహన్ సింగ్ ఇట్లా ఇట్లా అడగవచ్చు. క్వశ్చన్ ఎంత హార్డ్ అయిపోతుంది చూసారా. క్వశ్చన్ హార్డ్ కాదు, అవి ఏమంటారు దాన్ని, ఆన్సర్స్ హార్డ్గా ఉంటాయి. మొన్న పేపర్ అందులో ఇచ్చారు, ఏంట్లో గ్రూప్ వన్లో రాసుంటే వాళ్ళకు తెలుస్తుంది. అంటే రెండు క్వశ్చన్లో ఏవైతే రెండు క్వశ్చన్స్ అడుగుతారో రెండు ఆన్సర్స్ ఇక్కడ. సో అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకే, అర్థమైంది కదా నేను చెప్పింది ఇట్లా. అందుకే రెండో ఇది ఏమేమి గుర్తుపెట్టుకోవాలి ఇంట్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మన్మోహన్కు కేంద్ర ప్రభుత్వం ఎనభై ఏడులో ఇచ్చింది. ఎవరిచ్చిండ్రు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దేశ రెండో అతిపెద్ద పురస్కారం ఏంటిది? పౌర పురస్కారం పద్మ విభూషణ్ చిరంజీవికి వచ్చింది. చిరంజీవి అన్న కదా నేను, చిరంజీవి వి అంటే విభూషణ్ అని గుర్తుపెట్టుకోమన్నా. ఈయన కూడా ఇది మన్మోహన్ సింగ్కి విభూషణ్ అని గుర్తుపెట్టుకోవాలి. అవార్డుతో సత్కరించింది. ప్రముఖ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు సంజయ్ బారు మన్మోహన్పై యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ పేరిట పుస్తకాన్ని రాశారు. ఇది ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు సంజయ్ బారు, సంజయ్ మన్మోహన్ సింగ్ గారికి సింగ్ సంజయ్ సింగ్ సంజయ్ గుర్తుపెట్టుకోరు. సంజయ్ బారు మన్మోహన్పై accidental prime minister accidental prime minister పేరిట పుస్తకాన్ని రాశారు. చూడండి, యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏముంది చూడు, ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందుతున్న వ్యక్తిగా జగ్దీప్ సింగ్. చూద్దాం, ప్రపంచంలో అత్యున్నత వేతనం వేతనమట ఎంతుందో చూద్దాం. క్వాంటమ్ స్కేప్ వ్యవస్థాపకుడు మాజీ సీఈఓ జగ్దీప్ సింగ్ ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందుతున్న వ్యక్తిగా వార్తల్లోకి ఎక్కారు. ఓకే, మీరు ఈ ప్రధానమంత్రి కోసము షార్ట్గా తప్పకుండా రాసుకోవాలండి. రెండుసార్లు వినైనా రాసుకోవాలి. ఆయన పేరేంది, ఆయన పదమూడో ప్రధానమంత్రికి ఎట్లున్నాడు, ఆయన రెండు వేల నుంచి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ ఉన్నాడు, ఆయన యూజీసీ ఆర్బీఐలో ఎట్లో ఎప్పుడు ఉన్నాడు, ఎప్పుడు పుట్టిండు, ఏ ఊర్లో పుట్టిండు, ఊర్లో ఇచ్చే ఆస్కారం కూడా ఉన్నది. ఆయన పేరు మీద పేరు రాసి ఆయన పేరు మీద పుస్తకం రాసింది ఎవరు అంటే ఆ పుస్తకం పేరేంటి, ఇవన్నీ. ఓకే, అత్యధిక వేతనంగా పొందుతున్న వ్యక్తిగా వార్తల్లోకి ఎక్కారు. అసాధారణ రీతిలో ఆయన ఏడాది ఏడాది కాలానికి ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందుతున్న వ్యక్తిగా వార్తల్లోకి ఎక్కారు. అసాధారణ రీతిలో ఆయన ఏడాది కాలానికి రూపాయలు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఆర్జించారు. అనగా రోజుకు నలభై మూడు కోట్ల చొప్పున అందుకున్నారు. ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ వాహనాల్లో ఉపయోగించే బ్యాటరీల సాంకేతిక పరిజ్ఞానంలో సాధించిన నైపుణ్య నేపథ్యంలో ఆయన ప్రా ప్రఖ్యాతిగాంచారు. ఆ పరిజ్ఞానంతోనే రెండు వేల పదిలో క్వాంటమ్ స్కేప్ను స్థాపించారు. ఈ కంపెనీ రేపటి తరం బ్యాటరీలను ఉత్పత్తి చేస్తుంది. ఈ బ్యాటరీలలో ఇంధన సామర్థ్యం, తక్కువ సమయంలో ఛార్జింగ్ అనే ప్రత్యేకతలు పలు అగ్రశ్రేణి కార్ల తయారీ కంపెనీలను ఆకర్షించాయి. మన పిల్లల్లో కూడా చాలా ఉంటుందండి, జాబు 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 అని వాళ్ళకు మంచి టాలెంట్కి అసలు కోఆపరేట్ చేయనే చేయరు చాలామంది. మనం నిజంగా ఈ మెకానిక్లా అది ఇది అని అనుకుంటాం, కానీ ఎప్పుడు జాబుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం పిల్లలకు. వాళ్ళ ఉన్న టాలెంట్ ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది, దాన్ని ఎంకరేజ్ చేయం.
ఏడు అత్యంత ఎత్తైన పర్వతాలను అధిరోహించిన కామ్య కార్తికేయన్. రెండు కా మీదనే ఉన్నాయి. కామ్య కార్తికేయన్ చూద్దాం. మహారాష్ట్రలోని ముంబైకి చెందిన పదహారు ఏళ్ల కామ్య కార్తికేయన్ ఏడు ఖండాల వ్యాప్తంగా ఏడు అత్యంత ఎత్తైన పర్వతాలను అధిరోహించిన అతి పిన్న వయస్కురాలైన బాలికగా ప్రపంచ రికార్డును సాధించింది. చూసిరా, కామ్య కార్తికేయన్ హీరో ఉన్నాడు కదా కార్తికేయన్, అది హీరోనా ఏమో గుర్తుపెట్టుకోరు, అంత ఏడు తిరిగి వచ్చిండని Karthikeyan. Mount Kilimanjaro, Kilimanjaro Kili Kilimanjaro Africa, Mount Elbrus Europe, Mount Kosciuszko Australia, Mount Aconcagua దక్షిణ అమెరికా, మౌంట్ డెనాలి ఉత్తర America, Mount Everest Asia, Mount Vinson అంటార్కిటికాలను విజయవంతంగా అధిరోహించింది. ఈడ కూర్చొని మనం అన్ని నొప్పులే నాయి మనకు. ఈడ నొప్పి, ఆడ నొప్పి, నడుము నొప్పి, చేయి నొప్పి, అంటే ఆ తిండి వేరే, అంటే ఇదన్నీ ఎట్లా వాతావరణం, అట్లాంటి వాతావరణం, మనసులో ఉన్న కోఆపరేషన్, ఇవన్నీ ఏంటి అది మోటివేషన్, ఇవన్నీ నీకున్న టార్గెట్, నీకున్న క్లారిటీ, నువ్వు ఉన్న ఎంచుకున్న నీ ఫ్యామిలీ మెంబర్స్. ఈమె ఒక్కతేనా విజయవంతురాలైంది? వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ టీచర్స్, వీళ్ళు ఈమె చదువు, ఈమె ఉంటున్న వాతావరణం మొత్తం ఈమె మీద. అందుకే మనిషికి ఏమంటారు, మంచి వాతావరణం దొరకాలని అంటారు. అది ఎక్కడ మన ఇంట్లో నుంచే దొరకాలి ఫస్ట్. దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ సారు. దేశంలోని ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలతో కూడిన వేదికకు డిసెంబర్ ముప్పైన association for democratic reform A D R విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచాడు. అంటే మన కేసీఆర్ కంటే కూడా ఉన్నవాళ్ళు అన్నట్టు మన దేశంలో అంటే కదా, కేసీఆర్ సార్ కంటే ఉన్నాడు. ఇవన్నీ ఎవరు? బాలకృష్ణ మన్మన్కేనా? బాలకృష్ణ మన్మడు అదృష్టవంతుడు బాలకృష్ణ. ఆయన సంపాదించి పెట్టే, తాత సంపాదించి పెట్టే, ఇంకేం. ఆయన కుటుంబం ఆస్తులు రూపాయలు తొమ్మిది వందల మూడు ముప్పై ఒకటి కోట్లున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో చంద్రబాబు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం అఫిడవిట్ ప్రకారం ఆయన పేరిట ముప్పై ఆరు కోట్ల ఆస్తులుండగా ఆయన సతీమణి భువనేశ్వరి పేరిట ఎనిమిది వందల తొమ్మిది వం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల ఆస్తులు ఉన్నాయి. మళ్ళీ ఎలక్షన్లు వస్తే అన్ని ఖర్చు చేసుకోవచ్చు, అంతే కదా. కోట్ల ఆస్తులు. సంపన్న ముఖ్యమంత్రుల్లో రెండో స్థానంలో ఉన్న పెమా ఖాండు అరుణాచల్ ప్రదేశ్. అవు రెండో స్థానంలో ఉన్న పెమా ఖాండు అరుణాచల్ ప్రదేశ్ ఆస్తి మూడు వందల ముప్పై రెండు కోట్లు. మూడో స్థానంలో ఉన్న సిద్ధరామయ్య కర్ణాటక ఆస్తి యాభై ఒకటి కోట్లు. పదిహేను లక్షల ఆస్తి ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మనది వచ్చిండ్రా మరి. ఈ జాబితాలో అట్టడుగున నిలిచిన యాభై ఐదు లక్షల ఆస్తితో జమ్మూ ఇగో ఇది యాభై ఐదు లక్షలు ఉంటాయి అబ్బా, మనం ఉంటున్న ఇండ్లే గంతుంటాయి. యాభై ఐదు లక్షల ఆస్తులతో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా అట్టడుగు నుంచి రెండో స్థానంలో ఉన్నారు. చూసినారా పాపం, చాలామంది ఇట్లా చూడండి, మామూలుగా అసలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఖర్చు చేయండి. మామూలుగా మన లాంటి వాళ్ళ ఇండ్లల్లో లక్షలు లక్షలు పెట్టి ఉంటాయి. ఆయన ఆస్తి చూడండి, ఉమర్ అబ్దుల్లా గ్రేట్. మన ఏపీజే అబ్దుల్ కలాం దగ్గర కూడా ఆస్తులు ఏం లేవు. ఒక గ్లాసు, ఇరవై ఐదు వందల బుక్కులు, రెండు వేల ఐదు వందల బుక్కులు, ఒక రెండు మూడు డ్రెస్సులు, ఒక పెట్టె. ఇక్కడ దొరుకుతాయా మళ్ళీ? దొరుకుతారా అట్లాంటి వాళ్ళు? ఇదిగోండి ఇట్లా దొరుకుతారా మళ్ళీ? దొరకరండి. ఇక అట్టడుగు నుంచి రెండో స్థానంలో ఉన్నారు. ఒకటి పాయింట్ పద్దెనిమిది కోట్ల ఆస్తులతో కేరళ సీఎం ఏడుందబ్బా కేరళ సీఎం పినరాయ్ విజయన్ అట్టడుగు నుంచి మూడో స్థానంలో నిలిచారు. ఏడీఆర్ నివేదిక ప్రకారం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రుల్లో సగటు ఆస్తి యాభై రెండు పాయింట్ యాభై తొమ్మిది కోట్లుగా ఉంది. ముఖ్యమంత్రుల సగటు ఆదాయం ఏడాదికి పదమూడు లక్షల అరవై పదమూడు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల పదిగా ఉంది. జాబితాలోకి ముప్పై రెండు మంది ముఖ్యమంత్రులు మొత్తం ఆస్తి విలువలు ఒకటి పాయింట్ ఆరు వందల ముప్పై కోట్లుగా ఉంది. ఇగో ఈమెను చూసుకోవాలి. Miss India Miss India U N A Miss India U N A రెండు వేల ఇరవై నాలుగుకు విజేతగా క్లాటిన్ Sandra Neil. Miss India U N A రెండు వేల ఇరవై నాలుగు కిరీటాన్ని తమిళనాడులోని చెన్నైకు చెందిన క్లాటిన్ సాండ్రా నీల్ అందుకున్నారు. అమెరికాలోని న్యూజెర్సీలో నిర్వహించిన వార్షిక పోటీల్లో ఈమె కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. ఆమె ప్రస్తుతం డావిస్లోని డావిస్లోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో చదువుతున్నారు. ఈమెను ఎట్లా పెట్టుకున్న Miss India Miss India U N A అంటే ఏంటిదో యుఎన్ఏ అంటే ఏంటిదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. విజేతగా క్లాటిన్ నీల్. ఈమె ఎట్లా పెట్టుకోవాలి అంటే యుఎన్ఏ అంటే నీలి కళ్ళు, నీలి కళ్ళులో కాటుక పెట్టుకుందని గుర్తుపెట్టుకోరు. నీలు కాటుక, నీళ్ళు క్లాటి సాండ్రా సాండ్ర సాంప్రదాయంగా సాంప్రదాయంగా నీలి కళ్ళల్లో కాటుక పెట్టుకుందని గుర్తుపెట్టుకోరు, గుర్తొస్తుంది యుఎన్ఏ అంటే. స్వయం కృషితో కుబేరులుగా ఎదిగిన వాణిజ్యవేత్తల జాబితా. స్వయం కృషితో కుబేరులుగా ఎదిగిన రెండు వందల మంది ఔ ఔ ఔత్సాహిక ఔత్సాహిక వాణిజ్యవేత్తల జాబితాను I D F C First Private Hurun India సంయుక్తంగా విడుదల చేశాయి. ఇండియాస్ టాప్ రెండు వందల self made entrepreneurs of the mil millennia రెండు వేల ఇరవై నాలుగు జాబితా అగ్రస్థానంలో అవెన్యూ సూపర్ మార్ట్స్ అధిపతి రాధాకృష్ణన్ దమానీ సంపద విలువ మూడు పాయింట్ నలభై రెండు లక్షల కోట్లు నిలిచారు. ఆయా సంస్థల విలువ ఆధారంగా వ్యవస్థాపకులు ర్యాంకులు ఇచ్చారు. రెండో స్థానంలో జొమాటో వ్యవస్థాపకుడు జొమాటో జొమాటో వ్యవస్థాపకుడు దీపేందర్ గోయల్ నిలిచారు. ఈ జాబితాలో అతి తక్కువ వయస్సున్న వ్యక్తిగా జెప్టో వ్యవస్థాపకులు కై కైవల్య ఓహ్రో ఇరవై ఒకటికి నిలిచారు. జస్ట్ విలువ జెప్టో విలువ రెండు వందల యాభై తొమ్మిదికి పెరిగి నలభై ఒకటికి ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లకు చేరింది. ఈయన తర్వాత జెప్టోకు చెందిన అదిత్ పలిచా ఇరవై రెండు, భారత్పే వ్యవస్థాపకులు శాశ్వత్ నక్రాని ఉన్నారు. జాబితాలోకి వారి సగటు వయసు నలభై ఐదు ఏళ్ళుగా ఉంది. ఓకేనా? చూడండి, నలభై ఐదు ఏళ్ళకే వాళ్ళ కుబేరులయ్యారు. జొమాటో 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 ఇగో జొమాటో ఒక ఇంటర్వ్యూలో ఏం ఇచ్చిర్రు, ఒక అట్లా హోటల్ దగ్గర అట్లా వర్షం ఫుల్ పడుతుంటే ఆ రూమ్లోనే నలుగురు ఉండేనట. ఆ నలుగురులో అబ్బా ఇంత వర్షం వస్తుంది కదా, ఎవరైనా మంచి చాయ్ చాయ్ కొట్టుకు పోయారట. చాయ్ అట్లా ఎవరైనా మంచిగా ఇట్లా మిర్చీలు బజ్జీలు చాయ్ ఇస్తే ఎంత మంచిగా ఉండు అని అనుకున్నాడట. అనుకొని ఇద్దరు అనుకున్నారట, సేమ్ ఇద్దరు దోస్తులు అనుకున్నారట అట్లనే. ఇంటర్వ్యూలు ఇచ్చిండు చూడండి ఒకసారి. అయితే ఇద్దరు దోస్తులు అని అనుకుంటే వర్షం వస్తుంది, ఇద్దరు ఏమనుకున్నారట అంటే వర్షం వస్తుంది బయటికి వెళ్ళలేను అని ఒక దోస్తు మంచిగా పండుకొని కప్పుకొని పండుకున్నాడట. ఈ ఇంకోడు చేసేటోడు ఎప్పుడు అట్లుంటుంది. అదే వర్షానికి ఇద్దరు యూజ్ చేసుకున్న తీరును చూడండి. వర్షం వస్తుంది బయటకు పోదామని అంటే వర్షం వస్తుంది వద్దు అని మంచిగా కప్పుకొని పన్నాడట. ఈయన ఏమైనా కిటికీ కిటికీలకి వెళ్ళి చూస్తే ఒక చిన్న కొట్టు, అక్కడ కొట్టు మనం అనం తెలంగాణలో ఆడ ఏంటిదో హోటల్ అంటాం కదా, అక్కడ మిర్చీలు బజ్జీలు వేసుకుంటా అక్కడ ఉన్నాడట. వర్షం ఫుల్ వస్తుందట, ఈ నుంచి ఆడికి పోవడానికి వర్షం వస్తుంది. అయితే ఈయన అప్పుడే అబ్బాయి ఎవరన్నా మంచిగా తెచ్చిస్తే ఇట్లా ఫోన్ చేస్తే ఎవరన్నా తెచ్చిస్తే మంచిగా ఉండు, ఫోన్లు అప్పుడు లేవు కదా, తెచ్చిస్తే మంచిగా ఉండొచ్చు ఫోన్లు మన మన దగ్గరనే చేస్తే అప్పుడు ఏని చాలా తక్కువ సమయమే అవుతుంది జొమాటో వచ్చి అన్నాడట. అన్నంగానే అనుకున్నాడట. అనుకోగానే వీడు వీడు ఇట్లనే వండుకున్నాడట. వీడు డోర్ తీసి బయటికి పోయిండట. బయటికి తీసి పోయి ఆ కొట్టోడిని ఆ వర్షంలోనే పోయి అడిగిండట, ఇట్లా నువ్వు మిర్చిలు ఎత్తాను కదా, ఎప్పుడైనా వర్షం వస్తే ఇట్లా నాకు ఇట్లా ఇస్తావా అని అడిగిండట. నేను ఇచ్చొస్తా, నాకు ఇట్లా ఇయ్యి అని అడిగాడట. అదే ఇప్పుడు జొమాటో ఏ రకంగా నడుస్తుందో అట్లా అని ఒకటే చిన్న ఐడియా అది. సరే తను ఇస్తా అని ఎనిమిది రోజులు ఏమో మాట్లాడుకుంటా ఆ వర్షం ఎనిమిది రోజులు అట్లనే పడ్డదట. ఈయన రోజు పోయి ఇచ్చొచ్చిండట.
వర్షం రాగానే ఎవరికైనా కావన్నా అని ఇట్లా పబ్లిసిటీ చేస్తాం కదా మనం ఏదైనా, ఇప్పుడు ఆమ్వేకు చేసినట్టు ఇంకేమో ఉన్నాయి కదా, అట్లా చేసి చేస్తే గట్లా ఆడ నుంచి ఈడికి వచ్చింది చూసిరా. ఏదైనా ఇప్పుడు వర్షం వర్షం వస్తుంది అంటే వర్షాన్ని యూజ్ చేసుకున్న రకం చూడండి. ఇక్కడ తను ఏం ఆలోచించుకున్నాడు, తను ఏం ఆలోచించుకున్నాడు. ఆ వర్షపు చుక్కలు ప అని భయపడి పండుకుంటే ఈరోజు ఇట్లా అవుతుండేనా? ఏదైనా ఉట్టిగా రాదు. నేను ఇప్పుడు చిన్న షార్ట్ కూడా అదే షార్ట్ కూడా చేశాను చూడండి. ఫస్ట్ మన దగ్గర కంటెంట్ లేదని భయపడతాం. ఆలోచన విధానం మారాలి, ఆ ఆలోచనకి కరెక్ట్గా ఆచరణ ఉండాలి, దానికి తగ్గట్టు కష్టం ఉండాలి, కష్టం ఉండాలండి, కష్టపడాలి, తత్వం ఉండాలి, దాంట్లో ఒక పిచ్చి ఉండాలి, ఏముండాలి, ఒక తిక్క ఉండాలి, పిచ్చి ఉండాలి, పనిలో పిచ్చి ఉండాలి. ఎవడు చెప్పినా ఆగడు. నేను బొమ్మంటే నువ్వు వంద లక్ష సార్లు చెప్పిన వాడు, నువ్వు ఎవరు పేరు పెట్టి చెప్పినా బోర్ వస్తుందా? అయినా సరే ఇది వినవలసిందే. <laughs> ఏ ఉకతి మేడం అంటారా? ఏం కాదు, తప్పేముంది ఇంటే. చూడండి, జొమాటో అనే సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. వ్యవస్థాపకుడు, ఇది నేను చాలాసార్లు స్కూల్లో చెప్పిన స్పీ ఈ చిన్న ఏంటి స్టోరీ. ఈ జాబితాలో అతి తక్కువ వయసున్న వ్యక్తిగా జెప్టో వ్యవస్థాపకులు. అయిపోయింది కదా ఇది మొత్తం. ఇంకొకటి చూద్దాం. ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త చిదంబరం మృతి. ఇగో ఈయన కూడా మృతి. చిదంబరం భారతదేశానికి చెందిన ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త రాజగోపాల చిదంబరం ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. చూసి వీళ్ళు ఎంత మంచి బతికిరు. తొంభై రెండు ప్రధానమంత్రి గారు అబ్దుల్ అబ్దుల్ కలాం గారు కూడా. ఇగో ఈ వీళ్ళు ఎనభై ఎనిమిది. ఏంటి ఇవి ఎంత బాగున్నాయి చూడండి. వీళ్ళకి ఇంకో ప చాలా చాలామంది పిల్లలు, అన్ని బాధ్యతలు. ముంబైలో జనవరి నాలుగున మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత్ నిర్వహించిన అణు పరీక్షలో కీలక పాత్ర పోషించిన ఆయన అణు ఇంధన కమ్ కమిషన్కు చైర్మన్గా వ్యవహరించారు. సో వ్యవహరించడంతో పాటు వ్యవహారాత్మక ఆయుధాల అభివృద్ధిలో విశేష సేవలు అందించారు. తమిళనాడులోని చెన్నైలో జన్మించిన ఆయన మద్రాసు యూనివర్సిటీలో బీఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి పిహెచ్డి సాధించారు. ఆ తర్వాత బాబా అను పరిశోధన బాబా అనే పరిశోధన కేంద్రము బిఏఆర్సిలో చేరి చేరి పంతొమ్మిది వందల తొంభైలో అదే సంస్థకు డైరెక్టర్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జనవరి ప్రోబాస్ ప్రోబా ప్రోహాన్స్ ప్రోహాస్ ఆపరే ఒకటి operation smiling Buddha smiling Buddha పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్వహించారు. ప్రోహాన్ ఆపరేషన్ శక్తి అను పరీక్షల్లో కీలకంగా పనిచేశారు. ఇగో చూడండి, ఇది ఎవరి అని అడగొచ్చు. ఈ రెండు పరీక్షల్లో పాలుపంచుకున్న అణుశాస్త్రవేత్తగా రాజగోపాల చిదంబరం అరుదైన ఘనత సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు మధ్య కాలంలో అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏ గవర్నర్ల బోర్డుకు చైర్మన్గాను పనిచేశారు. అణ్వాయుధాల రూపకల్పనలో దేశానికి ఆయన చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వము పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మశ్రీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మభూషణ్ పురస్కారాలను ప్రదానం చేసి గౌరవించారు. ప్రముఖ దర్శకుడు శ్యామ్ బెనగల్ మృతి. ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెనగల్ తొంభై, వామ్మో చూసిరా ఇయర్స్, తొంభై సంవత్సరాలు. డిసెంబర్ ఇరవై మూడున మహారాష్ట్ర ముంబైలో మరణించారు. శ్యామ్ బెనగల్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో డిసెంబర్ పద్నాలుగున హైదరాబాద్లో జన్మించారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాలలో Ankur, Manthan, Mandi, Netaji Subhash Chandrabose, the Forgotten Hero, Zubeidaa, Well Done Abba వంటి అంతర్జాతీయ పేరు గడించాయి. వీళ్ళు బ్రెయిన్ యూజ్ చేశారు అండ్ ఫిజికల్గా మెంటల్గా బాగున్నారు కాబట్టి ఇన్ని రోజులు బతికిరు. మనం ఫిజికల్గా కూడా బాగలేము, మెంటల్గానైతే ఆయనతో కూడా బాగలేము. ఏదో ఉద్ధరించినట్టు ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం, ఏం చేయకం. ఇక ఫిజికల్గానా అసలే పా. ఇక శ్యామ్ బెనగల్ చివరిగా చేసిన Mujib the making of a nation రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ రచించిన డిస్కవరీ ఆఫ్ ఇండియా ఆధారంగా దూరదర్శన్ కోసం శ్యామ్ బెనగల్ రూపొందించిన భారత్ ఏక్ ఖోజ్ హే, భారత్ ఏక్ ఖోజ్ గుర్తుపెట్టుకోరబ్బా, భారత్ ఏక్ ఖోజ్ డాక్యుమెంటరీ దేశవ్యాప్తంగా ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇగో ఈయన కూడా ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుసేన్ మృతి. ఈ మృతులలోకెళ్ళి ఒక మృతి వస్తుంది, ఏదో ఒక మృతి మనం బ్రతికి చెప్పాలి, రాయాలి, జోక్ చేసిన. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుసేన్ అల్లా రఖా ఖురేషి డెబ్బై మూడు సంవత్సరాలు. సుశీరా వీళ్ళు డెబ్బై మూడు, ఇప్పుడు మొత్తం యాభైకి చేసి అరవై ఉండే మొన్న నాకు, ఇప్పుడైతే యాభై అని అంటాడు. ముప్పైకే ముప్పైకే మూడింది ఇప్పుడు. ఏంటిది కరోనా వచ్చినప్పటి నుంచి అవి ఇంజక్షన్లు తీసుకున్న వాళ్ళ అది ఏంటిదో ఏంటిదో కానీ మొత్తం హార్ట్ అటాక్ల మీద పడతారు పాపం. డిసెంబర్ పదహారున అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో మరణించారు. ప్రఖ్యా విఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా పెద్ద కుమారుడే జాకీర్ హుసేన్. సుశీరా వీళ్ళ డాడీ ఎవరైనా అడగచ్చు. పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి తొమ్మిదిన మహారాష్ట్రలోని ముంబైలోని జాకీర్ హుసేన్ జన్మించారు. తన తండ్రి బాటలోనే ప్రయాణించి మూడేళ్లకే తబలా అభ్యాసనం మొదలుపెట్టిన Zakir Hussain Hindustani classical music, jazz ఫ్యూజన్లో నైపుణ్యం సాధించి తనదైన ముద్ర వేశారు. సో జాకీర్ హుస్సేన్ తన కెరియర్లో ఏకంగా నాలుగు గ్రామీ అవార్డులను పొందారు. నాలుగు చూసిరా, నాలుగు గ్రామీ అవార్డులట. రెండు వేల తొమ్మిదిలో మిక్కీ హార్ట్తో కలిసి ప్లానెట్ డ్రమ్ ఆల్బమ్ చేసినందుకు, ప్లానెట్ డ్రమ్ ఆల్బమ్ ఓకే, తొలి గ్రామీ అవార్డును అందుకున్నారు. ప్లానెట్ డ్రమ్ ఓకేనా, Grammy drum, planet drum Grammy గుర్తుపెట్టుకోరు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ప్రారంభంలో జరిగిన అరవై ఆరవ గ్రామీ అవార్డులలో మూడింటిని కైవసం చేసుకున్నాడు. Zakir Hussain Heat and Dust, I Custody, the Mystic Masala వంటి సినిమాలకు సంగీతం అందించారు. ఓకే, ఇది ఏముంది?
ఇది ఒక రోజు చేద్దాం, ఇప్పటికే ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓ బోర్ రావద్దని నేను కొంచెం కొంచెం చేశాను, అయినా తప్పకుండా ఫిబ్రవరిది మొత్తం చేయమని చెప్తున్నారు. సో ఇక రైట్ వేద్దాం, రైట్ వేసిన రైట్ వేస్తాను. ఓకేనా? ఇళ్ళకెళ్ళి బిట్టు పడే అవకాశం ఉంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మిస్ ఇండియా పేరు ఏం చెప్పమన్నా నేను యూఎన్ఏ మీకు కామెంట్ బాక్స్లో రాయమని చెప్పిన. అండ్ ఆమె నీళ్ళు కళ్ళల్లో కాటుక పెట్టుకున్నదని చెప్పిన. ఏంది సాంప్రదాయంగా కాటుక పెట్టుకుంది, ఆమె పేరేంటిది? క్లాటిన్ కాటుక సాంప్రదాయంగా నీలి కళ్ళు నీళ్ళు. Okay, thank you for watching, bye, take care. మీరు లైక్ చేయాలబ్బా, లైక్ చేయకపోతే నాకు ఎటో అవుతుంది జర కదా, ఇంత కష్టపడ్డేందుకు ఫలితం దొరకలేదని అనుకుంటా. ఓకే, లైక్ చేయాలి, కామెంట్స్ రాయాలి తప్పకుండా, మీ సజెషన్స్ కూడా రాయండి. Okay, thank you for watching, bye, take care. Comments రాసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.